తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సోమవారం సడన్ గా విజిట్ చేశారు. ఆయన తనిఖీ చేసిన సమయంలో కార్యాలయంలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. దీంతో ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రీవెన్స్ డేలో ఒక్క అధికారి కూడా లేకపోవడంపై మండిపడ్డారు. ప్రతి సోమవారం ప్రతి ఒక్కరూ సీట్లో కూర్చోవాల్సిందేనని, ప్రజా సమస్యల్ని పరిష్కరించాల్సిందేనని ఎమ్మెల్యే సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అందుకే కదా మీ మీద ప్రజలకి నమ్మకం లేకుండా పోయిందన్నారు. మీరందరూ సక్రమంగా పనిచేస్తే ప్రజలు తన వద్దకు రారు కదా అని ప్రశ్నించారు. దీనిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హెచ్చరించారు.
ఆడేం కూర్చుంటాం, ఏం చేస్తామమ్మా? ఇక్కడ కూర్చోవాలా? గ్రీవెన్స్ అంటే ఎవడో వస్తుంటాడు, అన్ని డిపార్ట్మెంట్ ఉండాలా? నీలో పర్సన్ ఇప్పుడు నువ్వెందుకే ఇన్ఛార్జి? నువ్వు చేయలేదు చేతగానాడు, నువ్వు ఎందుకంట?
సార్ నాకు వద్ద నేను రాయించాను.
నేను వచ్చినప్పటికే
ఎంఈఓ.
ఎంఏ ఒకడు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఏం చేస్తారు? గ్రీవెన్స్ అన్న తర్వాత అన్ని ఆల్ డిపార్ట్మెంట్ కూర్చొని ప్రజలకు సమస్యలు తీర్చాలి. ఎందుకు వస్తారు? చూసి రావట్లే, ఎందుకు ఉండరని చెప్పి రావట్లే. మీరు ఉండి కూర్చొని సమస్యలు పరిష్కారం చేస్తే ఎందుకు రారు జనాలు?
వెనక్కి వెళ్ళారు సార్. ఉప్పరపల్లి వరకు సింగమాపురం చూసి వచ్చే ఇప్పుడు కూడా ఉన్నాను సార్.
బాబు నేను చెప్పేది ఒకటి, మీరు కూర్చోవాలి సోమవారం, అందరూ కూర్చుంటే ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు.
నైట్ టైమే వచ్చా. అవును.
ఎందుకు రావడం లేదు? ఒక పుట్టలేదు, ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్, లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు. అందరికీ సమస్యలు ఉన్నాయి, ఎవరు చెప్పుకోవాలా?
అంతే.
కూర్చొని చెప్పుకోవాలి. ఎవరు లేరు, ఎంపీ కూడా లేదు. అందరూ నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి, కరెక్ట్గా మాట.
ఇచ్చేస్తాను సార్, అందరికి ఇచ్చేస్తాను.
అందరూ ఈ రూమ్లో ఎవరైతే నిలిచినప్పుడు లేరో, ఆడన్నా ఏడన్నా కూడా కుదరదు.
అందరు.
ఒక ఇద్దరు ఒకరి పక్కన నేను వచ్చినప్పుడు ఉన్నాడు.
సార్.
సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉంది. అయితే మన వెంకటగిరి ఎంపీడీ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క ఎంపీడో ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసేదానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది ఎన్ని ఉన్నాయి? 25 మంది, 25 డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా ఆడ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు, కాబట్టి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి. మధ్యాహ్నం కూర్చొని వచ్చేవాళ్ళు అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని తెలియదు. కలెక్టర్ దృష్టిలో పెట్టి దీని మీద యాక్షన్ తీసుకోమని కూడా ఆయన కూడా చెప్తాను. లెటర్ పైన పంపిస్తా, నేను కూడా ఫోన్ చేసి చెప్తాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.